Welcome to EdiSangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్ పట్టణంలోని జనవాస ఏరియా సాయినగర్ రోడ్ నెంబర్ త్రీలో ఇక్కడ ఇస్తరాకుల గోదాం ఏర్పాటు చేశారు. ఇస్తరాకుల గోదాం అంటే స్టోరేజ్ కాదు, ఇస్తరాకులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. వాస్తవానికి ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాలలో ఉండాలి, కానీ ప్రజలు నివసిస్తున్న కాలనీలో ఏర్పాటు చేసి ఇక్కడ కెమికల్ వాసన ప్రజలకు ఎంతో ఇబ్బంది జరుగుతుందని కాలనీ వాసులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు. ఈ దానిపైన ఈ కాలనీ వాసులను అడిగి ఏంటి విషయము, ఇక్కడ ఇండస్ట్రీ ఏరియా కాకపోయినా కాలనీలో ఇది ఏర్పాటు చేసిన వ్యక్తులేంది, వాళ్ళతో వీళ్ళకి వస్తున్న సమస్యలు ఏందో తెలుసుకుందాం రండి. జనావాసమైన ఒక ఏరియాలో ఇస్తరాకులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టారు. వాస్తవానికి ఒక యూనిట్ పెట్టాలంటే ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టాలి, లేదా స్థానికంగా ప్రజలు ఉన్న దగ్గర పెడితే ప్రజల అవసరమిత్తమై పెట్టాలి తప్పించి అధికారులు కూడా ప్రజలు ఉండే ప్లేస్లో అసలు అనుమతులు ఇవ్వద్దు. మరి ఈ ఇండస్ట్రీ పెట్టడానికి అనుమతి ఎలా వచ్చిందో తెలియదు, కానీ స్థానికంగా ఉన్న కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కాలనీ వాసులను అడిగి ఇక్కడ ఇస్తరాకుల ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం వల్ల వారికి ఎంత ఇబ్బంది జరుగుతుంది, ఈ దుర్గంధాన్ని ఎలా భరిస్తున్నారో తెలుసుకుందాం.
ఫుల్ వాసన వస్తుంది.
బాగా పూల వాసన వస్తుంది.
వాసన ఇట్లా దగ్గు అట్లాంటివి మాకు మూడు నెలలు సుస్తయినాం ఇద్దరం.
ఇబ్బంది అవుతుంది.
ఆడికెళ్ళి కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ మందులు వాడుకుంటూనే ఉంటున్నాం. వాసన వచ్చేది బంద్ చేయమని అంటే వాళ్ళు బంద్ చేస్తలేరు.
అంటే ఈ ఇస్తరాకుల ఫ్యాక్టరీలో కెమికల్స్తో ఇస్రాకులు తయారు చేస్తారు అంటారు.
అది ఎటు నుంచి తయారు చేస్తుండ్రో మాకు, మేము లోపలికి వెళ్ళలే, మేము చూడలేదు, కానీ స్మెల్ అయితే వస్తుంది.
అంటే కెమికల్ స్మెల్లే కదమ్మా, ఇప్పుడు నాకు
కెమికల్ స్మెల్,
ఇప్పుడు మీకు కూడా వస్తుందా లేదా?
కూడా వస్తుంది.
కెమికల్ స్మెల్ వస్తుంది.
అదే స్మెల్ వస్తుంది.
మరి మీరు స్థానిక మున్సిపాలిటీ అధికారులకు కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం.
ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు
వారు ఏమంటారు?
మరి ఏమంటే ఏం చెప్పలేదు.
ఏం చూసిపోయిండ్రు ఈరోజు.
పోలీస్ స్టేషన్లు ఇవ్వండి, ఇవాళ వచ్చి చూసిపోయిండ్రు, ఏం మాట్లాడలేదు ఆయన.
ఎందుకలా?
ఏమో మాకు కూడా తెలియదు మరి.
అలా వచ్చినారు, లోపలికి పోయినారు.
ఓకే, మరి ఇప్పుడు ఇది జనావాస ప్రాంతం, ఇండస్ట్రియల్ ఏరియా కాదు. ఇక్కడ ఇండస్ట్రీ ఏర్పాటు చేయడానికి అనుమతులు తీసుకుంటప్పుడు ఈ స్థానికంగా ఉన్న ప్రజల అనుమతి తీసుకున్నారా అధికారులు?
మాకేం అడగలేదు, మాకెవ్వరికి అడగలేదు,
ఎవరికి అడగలేదు, మాకు ఎవరికి అడగలేదు.
మరి వీళ్ళ వెనుక ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారు అనుకుంటున్నారా మీరు?
ఏమో మాకు దాని గురించి ఏం తెలియదు కానీ
మాకేం తెలియదు అట్లాంటిది, మాకేం తెలియదు.
అవునమ్మా, ఇక్కడ అన్ని ఇండ్లు ఉన్నాయి, మీరు ఇంతమంది అబ్జెక్షన్ చేయం కూడా ఈ ఇస్తరకల ఫ్యాక్టరీ ఇక్కడ ఉండడానికి కారణం ఏందనుకుంటున్నారు?
ఆయన ప్లేస్ నేను నా ప్లేస్ నేను చేసుకుంటా అంటున్నాడు అంతే.
నా ప్లేస్ నేను ఏదైనా చేసుకుంటా అంటున్నాడు ఆయన.
కానీ మాకు ఇబ్బంది అయ్యేది చూస్తలేడు ఆయన, మాకు ఇబ్బంది అయ్యేది చూస్తలేడు.
అంటే ఇది ఇండస్ట్రీ ఏరియా కాదు కదా. ఆహా.
చూస్తలేడు ఆయన.
నా జాగా నేను చేసుకుంటున్నా
నేను ఏదైనా చేసుకుంటా, ఆయన చెప్పి చూసుకుంటాడు అంతే.
అంతే.
ఆయన పేరేందమ్మా?
స్వామి.
పరిసరాలు మొత్తము వాళ్ళ రోగాలు పడుడు, వాళ్ళ వీళ్ళందరికీ పిల్లలు వృద్ధులకు అనారోగ్య సమస్యలు వచ్చి మున్సిపల్ కమిషనర్ కూడా ఒకటి ఇవాళ వచ్చిండ్రు, రిపోర్ట్ ఇస్తామన్నారు.
అలా బయట కూస చేస్తలేరు.
అది ఇక ఏమి ఇస్తారో ఏం లేదు, కానీ మాకేందంటే మాకు.
అయితే వాస్తవానికి చూస్తే ఈ చిన్నారి పాపకి ఈ వాసన వలన గత ఐదు రోజుల నుంచి చాలా ఫీవర్ వచ్చిందని చెప్పేసి కాలనీ వాసులు చెప్తారు. పాప, మీ పేరు?
రష్మిత.
రష్మిక. ఈ స్మెల్ వల్ల మీకు ఎంత ఇబ్బంది అవుతుంది?
బాగా స్మెల్ వస్తుంది,
ఫుల్ స్మెల్ వస్తుంది.
ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా? ఎందుకు?
హెల్త్ బాగాలేదని వెళ్ళలే.
హెల్త్ బాగా
హెల్త్ బాగాలేదని వెళ్ళలేదా? ఈ స్మెల్ మూలంగా ఇంత డ్యామేజ్ అవుతుంది కదా, మరి మీరు మున్సిపాలిటీ ఆఫీస్కి మీ నాన్నగారు కంప్లైంట్ ఇచ్చారా? ఆయన ఇక్కడ నుంచి ఇండస్ట్రీ పోతలేదు.
పోతలేదు. ఇది సంగతి మిత్రులారా. చిన్నారుల ఆరోగ్యంతో ఆడుకుంటున్న ఈ అధికారుల నియమాలను అసలు మనకు అర్థం అవ్వట్లేదు. అలాగే ఇక్కడ ఉన్న ఇంకొంతమంది కాలనీ వాసులు అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ స్మెల్ బాగా వస్తుంది. ఎంత ఇది చేసినా కూడా వాళ్ళు తీసేస్తలేరు. ఎవరి సపోర్ట్ వల్లనో ఏమో తెలుస్తలేదు, కానీ మా కాలనీ వాళ్ళు అందరు అనారోగ్యంతో ఇదవుతున్నారు. మరి ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు అర్థమైతలేదు మాకు. తీసుకుంటలేదు, నిర్లక్ష్యం వల్లనే ఇది అంత ఇదవుతున్నది. మరి తీసేయండి, లేకుంటే మేము ధర్నాకు దిగుతాం.
గత ఆరు నెలల నుండి ఈ ఏదైతే ఇస్త్రాకుల కంపెనీ దుర్వాసన వల్ల ఇక్కడ ఈ సాయిరామ్ నగర్ సొసైటీ వాళ్ళు మేము కాలనీవాసులం అందరము చాలా ఈ దుర్వాసనతో అనారోగ్యంగా పాలు పాల్పడుతున్నాము. కాబట్టి ఆరు నెలల నుండి చెప్పినా కానీ ఈ ఓనర్ ఎవరైతే పట్టించుకోకుండా మరి ఎవరు కంప్లైంట్ ఇస్తారో ఇచ్చుకోండి, నేను మేనేజ్ చేసుకుంటా, మీరు అయ్యేదే చేసుకోండి, లేకపోతే నాకు టార్చర్ పెట్టుకుని ఉరేసుకొని చనిపోతా అని ఉల్టా డామినేషన్ చేసి మా కాలనీ వాసులు బెదిరిస్తుండు. మేము మొన్న వెళ్ళి మున్సిపల్ కమి మున్సిపల్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం, అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం. మరి ఇది దీనిపైన యాక్షన్ తీసుకొని రా దీని వెనకాల రాజకీయ నాయకులున్నా ఏ అధికారులు ఉన్నా కనీసం దీని దీని వెనక యాక్షన్ తీసుకొని దీన్ని ఇక్కడ తొలగిస్తే సరే, లేకపోతే మరి ఇంకొక వారం రోజులు చూసి మేమే ఈ కాలనీ వాసులం అందరం ఇక్కడ ధర్నా కూర్చొని నిరాహార దీక్ష చేస్తామని తెలియజేస్తున్నాం. మరొకటి ఇది మరి దీనికి పర్మిషన్ ఈ కాలనీ కాలనీ వాసులు ఉన్న మధ్యలో దీనికి పర్మిషన్ ఏ మున్సిపల్ అధికారులు వాళ్ళు ఇచ్చారో తెలియదు, కానీ ఈ మున్సిపల్ అధికారుల వల్ల ఇక్కడ మా ప్రాణాలతో చెలగాటలాడుతున్నారు ఇక్కడ వీళ్ళు. మరి వాళ్ళ నిర్లక్ష్యం అని మేము చెప్తున్నాం.
ఇది సంగతి మిత్రులారా. జనావాసం ఉన్న ప్రాంతంలో ఇండస్ట్రీలు ఉండొద్దని చట్టబద్ధత ఉండేనే ఉంది. అలాని కాదని నిర్లక్ష్యం చేస్తూ కాలనీలో జనాలు ఉన్న దగ్గర ఇండస్ట్రీకి పర్మిషన్ ఇచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా కన్ను తెరుచుకోవాలా? లేనంత తొందరలో ఇక్కడ ఉన్న ఇస్తరాకుల ఫ్యాక్టరీని తొలగించాలని చెప్పేసి కాలనీ వాసులు కోరుకుంటున్నారు.